తయారు చేస్తున్నాను.
టమాటా పచ్చడి.
ఈ కాయలు శుభ్రంగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా టవల్ తీసుకుని ఇలా తుడిచేసుకోవాలి. తడి లేకుండా తుడిచేసుకోవాలి. నేనైతే కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇవి ఏం చేసుకోవాలంటే ముక్కలు కోసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. పచ్చి టమాటా పచ్చడి అనమాట. ఇలాగా అవన్నీ శుభ్రంగా గట్టిగా ఉన్నదంతా ముచ్చుకు తీసేయాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకోవాలి. టమాటాలు అయితే చాలా బాగున్నాయండి. హైబ్రిడ్ కాయలు కాదు, నాటుకాయలు అంట. ఎంత బాగున్నాయి చూసారా? ఇవన్నీ శుభ్రం తడి లేకుండా తుడిచేసాను. ఇలా తుడిచేసుకోవాలి, తడి లేకుండా శుభ్రం తుడిచేసుకుని ఇలా ముక్కలు కోసేసుకోవాలి. నేను కేజీ టమాటాలు ఇలా ముక్కలు అయినాయి. ఇలా ముక్కలు తయారు చేసి పెట్టేసుకున్నాను. ఈ కేజీ టమాటాలకనే పావు కేజీ మిరగాయలు, పండు మిరగాయలు తీసుకున్నాను. పండు మిరగాయలు లేవనుకోండి, కారం పచ్చికారం ఉంటుంది కదా, అదైనా తెచ్చుకోవచ్చు. అలాగే 100 గ్రాములు చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు శుభ్రంగా ఏరేసుకోవాలి, ఏమీ లేకుండాను. ఇవన్నీ తయారు చేసి పెట్టేసుకున్నాను. ఓకే, తాలింపు సామాన్లన్నీ ఇలాగ వేసుకోవాలండి. ఎండుమిరగాయలు, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, అలాగే ఎల్లుల్లిపాయలు. ఈ ఆవాలు అయితే ఆవాలు మెంతులు వేసాను. ఇవి కొంచెం మిక్సీలో ఆడేసుకోవాలి వేపేసి. ఈ రెండు కూడా మనం మిక్సీలో పొడిని చేసుకోవాలండి. వేపేసి నేను తయారు చేస్తాను. ఇలా ప్యానం పెట్టేసుకుని ఈ ఆవాలు కొన్ని, అలాగే మెంతులు కొని వేసేసి రెండు కలిపి ఇలా వేపేసుకోవాలి. కొంచెం దోరగా యాగలికి తీసేసుకోవాలి. వేపేసిన తర్వాత పొడిని చేసుకోవాలండి. అయితే పెట్టేసానండి. ఇప్పుడు కొంచెం నూనె పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఇవి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా ముక్కలు ఇందులో వేసి వేపేసుకోవాలన్నమాట.
అలాగే ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా ఉడికిపోతుంది టమాటా. బాగా నీళ్ళు లేకుండా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు తయారు చేసుకున్నాం కదా, చింతపండు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఇందులో వేసేసుకుంటే మగ్గిపోతుంది ఇందులో. ఇలా ఉడికితే పాడవకుండా ఉంటుంది పచ్చడి. ఇలా వేపేసుకోవాలి. పండు కూడా ఇలాగా మగ్గిపోద్ది అనమాట దీంట్లోనూ. ఇప్పుడు మనం పండు మిరగాయలు తీసుకున్నాం కదా, ఈ పండు మిరగాయలు కూడా ముక్కలు కోసేసాను, ఇందులో వేసేస్తాను అనమాట. ఇలా వీటితో పాటు ఇలా వేపేసుకోవాలి ఇవి కూడాను. నీరు ఇంకిపోయే వరకు ఇలా వేపేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గిపోద్ది అన్నమాట జారి నీరు లేకుండా. అలా చిన్న మంట పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. నీరు దిగిపోయిన తర్వాత చిన్న మంట పెట్టుకోవాలి. ఇలా వేపేసుకుంటూ ఉంటే శుభ్రంగా నీరు అంతా పోద్ది. తయారైపోయింది. ఇంకా వేపేసాను ఇంకా శుభ్రంగాను, ఇంకా నీరు ఉండదండి ఎక్కడాను. ఇలా వేపేసుకోవాలి. ఇంకా గ్యాస్ కట్టేస్తాను. ఇలాగే వేపేసి పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. కూడా తాలింపు వేసుకోవాలండి. ఆయిల్ పోసుకుని ఇలా ప్యానం అయితే పెట్టేసాను. ఏ పచ్చడికైనా తాలింపు వేసుకోవాలి. ఆయిల్ పోస్తాను. ఇది ఏడుసరి నూనె అండి. అది ఏడుసిన మామూలుగా నువ్వుల నూనె వేసుకోవచ్చు, ఏడుసరి నూనె కూడా వేసుకోవచ్చు తప్ప ఉన్న ఏమి వేసుకోకూడదు. కొంచెం తాలింపు అయితే నూనె ఎక్కువ పడుతుంది కదా, మరి పచ్చడి అంటే నిల్వ ఉండాలి కదా, అందుకని నూనె లేకపోతే పాడవుతుంది పచ్చడిలో. నూనె ఎక్కువ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ కాయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేస్తారు ముందు. ఇలా వేసిన తర్వాత శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఇది ఒక నిమిషం వేగించి అన్నీ వేసేసుకోవచ్చు. ఇలాగా అన్నీ వేసేసుకోవాలి. తర్వాత అయిపోయిందండి, ఇంకా దింపేస్తాను. ఇది రెడీ అయిపోయింది. ఇలా వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. వేపేసుకున్నాం కదా, ఇవి మిక్సీలో ఆడేస్తాను. పొడిలాగా ఆడేసుకుని పెట్టుకోవాలి. తయారు చేసుకోవాలి. వేసేయండి, ఇందులో వేసేసుకుని మిక్సీ ఆడేసుకుంటే, మెత్తగా ఆడేసుకుంటే బాగుంటుంది. 2 వాయిలు అవుతుందా. కొంచెం ఉప్పు కూడా వేసేస్తే
అయితే సరిపోద్దేమో.
అవుద్ది. ఇంకోసారి వేద్దాం, 2 సార్లు వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ అయిపోతుంది కదా మళ్ళీ. ఉప్పు కూడా సరిపడగా వేసుకోవాలి. రెడీ అయిపోయింది పచ్చడి.
రెడీ అయిపోయింది.
మొత్తం అంతా కలిపి మళ్ళీ మిక్సీలో పెట్టేసావు. అంతా కలిపి ఒకసారి ఆడేసుకుందాం కదా అని.
మళ్ళీ అంతా ఒకసారి ఒకసారి వేసుకుంటే ఉప్పు కారం అంతా సరిపడగా ఉంటుంది.
అందాక 1 కేజీ కాయలు పట్టి చూసాం, బాగుంటే ఇంకా పట్టుకోవచ్చు తర్వాత. ఈ టేస్ట్ ఎలాగుందో చూసి ఇప్పుడైతే వాసన అయితే చాలా గుమగుమలాడిపోతుంది. ఇలా తయారు చేసేసారు. మెంతులు కలిపి ఆడుకున్నాం కదా, ఈ పొడిని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇదే కొంచెం ఊటగా కనపడుద్ది మనకి. కలిసిదాకా అంతా కలిసిపోవాలన్నమాట. సామాను వేపేసి పెట్టేసుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. వేసేసి కలిపేసుకోవాలి. మన ఆయిల్ అయితే ఎక్కువ పోసుకుంటాం కదా, ఈ సామాన్లన్నీ ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి బాగా. అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి బాగా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చట్నీలోకి కానీ అన్నంలోకైనా బాగానే ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుందండి, చట్నీలోకి, ఇడ్లీలోకైనా ఇందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనం అస్తమాను చట్నీలు చేసుకునే అవసరం లేదు. ఇలా చేసేసి తయారు చేసి పెట్టుకుంటే తింటాకి బాగుంటాయి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా తీసేస్తున్నావా బౌల్లోకి.
తీసేస్తాం తీసేస్తాం. కొంచెం బయట పెట్టి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
ఇదేమో బయట వండిచ్చేసుకుంటాకే, ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని పెట్టేస్తున్నాం అన్నమాట.
పాడవకుండా ఉంటుంది మరి.
ఇది ఎలా తయారు చేశాను, ఎలా దీనికి ఏం కావాలన్నీ చూశారు కదా, మీరు కూడా అదే విధంగా తయారు చేసుకోండి. నిల్వ కూడా ఉంటుంది. మనం వేపేసుకున్నాం కదండి నూనెలో, అందుకు పాడవదు. పచ్చికాయలైనా సరే కానీ పాడవదండి.
చాలా టేస్టీగా ఉంటుంది టమాటా పచ్చడి. మీరు టమాటాలు వచ్చి బయట తెచ్చుకేసుకుని ఇలా తయారు చేసేసుకోండి. నేను చెప్పాను కదండి కొలతలు అన్నీ, మీరు అలా తయారు చేసుకుంటే నిల్వ ఉంటుంది. ఇలా కొంచెం నూనె కూడా పోసుకోవాలి పైన. మరి పచ్చడి ఎలా తయారు చేస్తారో మీరు చూసారు కదా. మరి చూసినాక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరి బాయ్ అండి, ఉంటాను. చాలా చాలా బాగుంటుంది పచ్చడి, మీరు కూడా తయారు చేసేసుకోండి. 1 కేజీ టమాటా అయితే చాలా పచ్చడి అవుతుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి చూసేయండి, పచ్చడి తయారు చేసేసుకోండి.